చిన్నగా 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 మది కన్నులు విప్పిన కన్నెగా, నీ మగ సిరికే వేస్తా నా ఓటు, నా సొగసిరితో వేస్తా ఓటు. మెల్లగా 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 మరుమల్లెల మబ్బుల జల్లుగా, ముని మాపులలో వేసై నీ ఓటు, ముసి నవ్వులతో వేసయ్య ఓటు. నా ప్రేమ దేశాన్ని ప్రతిరోజు పాలించే నారాణి వాసాన్ని రేపగలు రక్షించే నీ గుండెలకే వేస్తా నా ఓటు, గుడి హారతినై వేస్తా ఓటు. చిన్నగా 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 మది కన్నులు విప్పిన కన్నెగా, నీ మగ సిరికే వేస్తా నా ఓటు, నా సొగసిరితో వేస్తా ఓటు. అనుకోకుండా వచ్చి తనిఖీ చెయ్యాలి, అందాలలో నువ్వే మునికే వేయాలి, అధికారాన్ని ఇచ్చి కునికే మానాలి, అవకాశాన్ని చూసి ఇరుకైపోవాలి. ఎద సభలో ఎన్నో ఎన్నో ఊసులు చెప్పాలి, రసమయ సభలో చెప్పినవన్నీ చేసుకుపోవాలి. ప్రతిపక్షం నువ్వై ఉండి హద్దులు పెట్టాలి, హారతి పక్షం నేనై ఉండి యుద్ధం చేయాలి. నా వలపు కిరీటం తలపైనే ధరించు, నీ చిలిపి ప్రతాపం నిలువెల్లా చూపించు, నీ చినుకులకే వేస్తా నా ఓటు, నా చెమటలతో వేస్తా ఓటు. చిన్నగా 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 మది కన్ను విప్పిన కన్నెగా, నీ మగ సిరికే వేస్తా నా ఓటు, నా సొగసిరితో వేస్తా vote. Thank you friends. Please అండి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి, బాయ్ అండి.